అందరికీ లభిస్తుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు.
గురుగారు, శ్వేతవర్ణాన్ని ధరించాలి, అమ్మవారికి ఇష్టమైన వర్ణం అని చెప్పారు కదా. పంచమి రోజు, వసంత పంచమి రోజు ఎలాంటి ప్రసాదాన్ని అమ్మవారికి పెడితే ఇంకా మంచి జరుగుతుంది?
ఇప్పుడు అందుకే చెప్తున్నాను, ప్రసాదం అది పెట్టాలి ఇది పెట్టాలని ఎక్కడా లేదు. ఎందుకంటే పాలుతో చేసినట్టు మనకి పాలు తెల్లగా ఉంటాయి, పాలుతో చేసినటువంటి పాయసం కావచ్చు, అలాగే చెరుకు రసం కావచ్చు, చెరుకు కావచ్చు, పంచదార కావచ్చు, లేదా మీకు చేతనైంది అంత పాలకోవైనా సరే పర్వాలేదు ఆమెకి సమర్పించడం ద్వారా. ఎందుకంటే తీపి మనసుని ఆనందింపజేస్తుంది, కారం మనకు దుఃఖాన్ని తెప్పిస్తుంది. కాబట్టి ఏ ప్రసాదమైన పేరు భగవంతుని ఏదో చెప్తుంటారన్నమాట తమిళ వాళ్ళు, ఏమని ప్రసాదం పేరుకు పెరుమాళ్ళకి తినేది పంతులు గారని చెప్తారనమాట. అంటే ప్రసాదం అనేటువంటిది అంటే మనం ఇక్కడ ఒక పూజ చేసుకున్నప్పుడు ఏమీ తినకుండా కూర్చుంటారు. దానివలన ఏమవుతుందంటే మనకి ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అనుకోండి షుగర్లో అవుతుంది. అదే ఒక స్వీట్ అనుకోండి, కొద్దిగా స్వీట్ పెడితే ఏమవుతుందంటే ఆ షుగర్ లెవెల్ అవుతుంది. కాబట్టి ప్రతి మనిషిలోనూ షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోతుంది. ఎందుకంటే మనం తినకుండానే పూజకు స్టార్ట్ చేసి అది ఒక్కొక్కసారి ధ్యానంలో కూర్చోవడం ద్వారా ఎక్కువసేపు ఉంటుంది. అదే నైవేద్యం ఉందనుకోండి, అయిపోయిన తర్వాత దాన్ని కొద్దిగా మనం స్వీకరించినా కూడా మన శరీరంలో ఉన్న షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అందుకనే ఖచ్చితంగా ఒక పాయసం లేదా ఒక స్వీటు ఖచ్చితంగా దేవుడి దగ్గర పెడతారు.
ఓకే. గురుగారు, వసంత పంచమి చాలా విశిష్టమైన రోజుని మీరు తెలియజేశారు. ఒకవైపు కుంభమేళా కూడా జరుగుతుంది, చాలా మంది కుంభమేళాకు వెళ్తున్నారు. వసంత పంచమి రోజు కుంభమేళాలో ఇంకా విశిష్టతలకు సంబంధించి మీరు తెలియజేస్తారా?
ఇక్కడ కుంభమేళ ఇప్పుడు నిన్న మౌని అమావాస్య జరిగిందమ్మా. మౌని అమావాస్య కూడా చాలా విశేషమైందని చాలామంది వెళ్ళారు. వెళ్ళినటువంటి వాళ్ళు పాపం తోపులాట్లో ఓ 30 మంది చనిపోయారు, 60 మందికి దెబ్బలు తగిలినాయి. నేనేం చెప్తానంటే దయచేసి ఇక్కడ పుణ్యం వస్తుంది అని మాత్రం వెళ్ళకండి. దాని గురించి మనం సపరేట్గా నేను ఇంకొక దీంట్లో చెప్తాను మీకు. Vasantha Panchami రోజున మేము అందరం ఇలా చెప్పటం వల్ల, చాలా విశేషమైందని చెప్పటం వల్ల అందరూ అక్కడికి వెళ్ళి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు చక్కగా మీ ఇంట్లోనే, ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, కలశ స్థాపన చేసేటప్పుడు మన వాళ్ళందరూ ఏం చేస్తారంటే గంగే చేమనే చేవ గోదావరి సరస్వతి అని మంత్రం చెప్తారు కదా, అంటే అన్ని నదులను ఆవాహన చేస్తారు కదా. అలాగే మీరు వెళ్ళలేనటువంటి వాళ్ళు, ఇబ్బంది పడకుండా మీరు ఆ స్నానం చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఆ కుంభం అంటే ఒక కలశాన్లోకి తీసుకొని నీరుని మీరు చక్కగా ఆ మంత్రాన్ని 11 సార్లు ఉచ్చారణ చేసి మీ నెత్తి మీద మీ ఇంట్లో చక్కగా చల్లుకోండి. తప్పకుండా పుణ్యం వస్తుంది. ఎలా అంటారా, నేను ఇంకో ఎపిసోడ్లో చెప్తాను. ఎందుకంటే నీరు ఈ సృష్టిలో ఎక్కడున్నా పరమ పవిత్రమైనది. ఎందుకంటే నీరు లేనిది ఏ జీవికి జీవనాధారం కానే కాదు, జీవి బ్రతకదు. కాబట్టి నువ్వు నదుల్లో మునిగితేనే విశేషం అన్న దానికి కారణం ఎందుకు చెప్పారో, ఎలా చెప్పారో ఇంకొక ఎపిసోడ్లో నేను తప్పకుండా దాని గురించి చెప్తాను. కాకపోతే వెళ్ళలేనటువంటి వాళ్ళు చక్కగా ఇలా చేసుకోండి, దానివల్ల మీకు మంచి జరుగుతుంది. Vasantha Panchami రోజున ఎక్కడ స్నానం చేసినా, ఏ నదిలో స్నానం చేసినా కూడా మీకు సత్ఫలితం లభిస్తుంది.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు. వసంత పంచమి విశిష్టతని మా ప్రేక్షకులకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.